రాయలు పాలించిన ప్రాంతం, రతనాలు రాసులు పోసి వర్తకం జరిపిన సీమ, రతనాల సీమ రాయలసీమ. ఆ సీమలో రాజారెడ్డి, జయమ్మ దంపతులకు పుట్టిన ఒక రారాజు రాజశేఖరుని కథ ఇది. మన రాజన్న కథ. పౌరుషాల పులివెందులలో జూలై 8, 1949లో జన్మించిన తాను ప్రాథమిక విద్య పూర్తి చేసి ప్రాణాలు కాపాడే వైద్య విద్యని ఎంచుకున్నారు. తాను పుట్టి పెరిగిన ప్రాంతంలో రూపాయి డాక్టర్గా సేవలందించారు. 1978లో రాయలసీమ ప్రాంతం నుంచి రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన ఆయన నాటి నుంచి నిర్యాణం వరకు ఓటమి ఎరుగని నేతగా నిలిచిపోయారు. రాజకీయాలకు ఎందరో వచ్చారు, ఎందరో రాజకీయాలు చేశారు. కానీ ఎవ్వరు కూడా రాజన్న కాదు కదా, ఆయన సమస్థాయిని కూడా తాకలేకపోయారు. తన ప్రస్థానం, ప్రయాణం నేటి తరానికి తెలియకపోవచ్చు. అందుకే మరొక్కసారి ఆయనెవరో, ఏం చేశారో గుర్తు చేద్దాం. ప్రపంచం, సమాజం నిరంతరం ఒక మనిషిని నిత్యం తలుస్తూ స్మరిస్తుందంటే ఆయన కీర్తి లేదా ఖ్యాతి అంత.